Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము ఇంటర్ వన్ ఏలో సెకండ్ చాప్టర్ కంప్లీట్ అయిపోయింది కదండి. ఇది problem chapter number three matrices. Matrix అంటే ఏంటి అని అంటే an arrangement of a numbers in a rectangular form array comprising of rows and column is known as a matrix. అసలు మ్యాట్రిక్స్ అంటే ఏ విధంగా రాస్తామండి? For example square rectangle rectangle ఫామ్లో ఈ విధంగా స్క్వేర్ బ్రాకెట్స్లలో రాస్తాము. అర్థమైందా? అంటే మ్యాట్రిక్స్ అంటే ఈ స్క్వేర్ బ్రాకెట్ రెక్టాంగులర్ ఫామ్లో ఉన్న దాంట్లో రాసేదాన్ని మనము మ్యాట్రిక్స్ అని అంటాం. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మ్యాట్రిక్స్, ఇప్పుడు మ్యాట్రిక్స్ ఉంది కదండి, ఇది ఏబిసిడి అని రాసుకున్నాం. ఫస్ట్ పైన ఈ ఏబి ఉంది కదా, వీటిని రోస్ అంటాము. ఇట్లా నిలువుగా వీటిని కాలమ్స్ అనేసి అంటాం. స్ట్రైట్గా ఉంటే రోస్, ఈ విధంగా ఉంటే కాలమ్స్ అనేసి మనం రాసుకుంటాం. దీన్ని మనము రోస్ రోస్ని మనం ఎంతో డినోట్ చేస్తాము, కాలమ్స్ని ఎంతో డినోట్ చేస్తాము. ఇది ఎప్పుడు ఎం అంటే టూ రోస్ ఉన్నాయిగా, టూ రోస్ ఉన్నాయి కాబట్టి ఎమ్, టూ కాలమ్స్ ఉన్నాయి కాబట్టి ఎన్. అర్థమైంది కదండి? మ్యాట్రిక్స్ అంటే మనం ఎప్పుడు ఈ విధంగా రాసుకుంటాము. వీటిని రోస్ అంటాం, వీటిని కాలమ్స్ అంటున్నాం. దీన్ని రోస్ ఎన్ని ఉన్నాయి? వన్ టూ అంటే ఎన్ని మ్యా ఎం అంటే ఎన్ని రోస్ ఉంటాయి అన్ని, ఎన్ అంటే ఎన్ని కాలమ్స్ ఉంటాయి అన్ని, అంటే వాటిని మ్యాట్రిక్స్ అనేసి అంటాం. Types of a matrix. First first types మ్యాట్రిక్స్లో types కూడా ఉంటాయి కదా. First type square matrix. Square matrix అంటే example A B C D, rows columns అనేవి కంపల్సరీ సమానంగా ఉంటే వాటిని మనం స్క్వేర్ మ్యాట్రిక్స్ అని అంటాం. ఇంకొక ఎగ్జాంపుల్ ఏ విధంగా అంటే one two three four five six seven eight nine. ఇవి ఇప్పుడు త్రీ రోస్ ఉన్నాయి, త్రీ కాలమ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఏమంటాం? స్క్వేర్ మ్యాట్రిక్స్ అనేసి అంటాం. రోస్ కాలమ్స్ ఈక్వల్ ఉంటే దాన్ని స్క్వేర్ మ్యాట్రిక్స్ అనేసి అంటాం. నెక్స్ట్ ఇప్పుడు మనము ఇక్కడ ఇంకోటి sum of the elements of the diagonal of square matrix A is called a trace of a A. ఇప్పుడు ఇక్కడ ట్రేస్ అనే ఇంకొక పదం వచ్చిందండి. ట్రేస్ అంటే ఏంటి అని అంటే sum of the elements of diagonal. ఇప్పుడు డైగోనల్ ఎలిమెంట్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వన్ ఫైవ్ నైన్ ఉంది కదా, ఈ విధంగా దీన్ని ఏమంటాం? డైగోనల్ డైగోనల్స్ అనేసి అంటాం. ఇప్పుడు ట్రేస్ అంటే ఏంటి? Diagonal ఎలి సమ్ ఆఫ్ the elements. ఈ ఎలిమెంట్ని డైగోనల్లో ఉన్న ఎలిమెంట్ని యాడ్ చేస్తే దాన్ని మనము ట్రేస్ ఆఫ్ ఏ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఎగ్జాంపుల్ ఉందనుకోండి, వన్ ఫైవ్ నైన్, దీన్ని సమ్ ఆఫ్ ఎలిమెంట్స్ అంటాం. అంటే దీన్ని యాడ్ చేయాలి అంటే Trace of A is equal ఏముంది one plus five plus nine is equal nine plus five fourteen, fourteen plus one ఎంత ఫిఫ్టీన్. ఇప్పుడు దీని యొక్క ట్రేస్ ఎంత అని అడిగితే ఏమని చెప్పాలండి? ఫిఫ్టీన్. అర్థమైందా? ట్రేస్ ఆఫ్ ఏ మ్యాట్రిక్స్ దీన్ని ఏ విధంగా డినోట్ చేస్తామంటే ట్రేస్ ఆఫ్ ఏ విధంగా రాస్తాం. ఇప్పుడు ఇంకొక example A is equal four five six three two one one three five. దీని యొక్క ట్రేస్ కనుక్కోమంటే ఏ విధంగా డైగోనల్సే కదా, డైగోనల్స్ని తీసుకున్న తర్వాత ఇవన్నిటిని యాడ్ చేస్తే మనకు వచ్చేదే trace of a element. Next dry diagonal matrix. Diagonal matrix అంటే ఏ విధంగా ఉంటుంది అని అంటే ఇక్కడ డైగోనల్సే కదండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ నంబర్స్ ఉంటాయి, మిగతా నంబర్స్ అన్ని జీరో ఉంటే దాన్ని డైగోనల్ మ్యాట్రిక్స్ అనేసి అంటున్నాం. డైగోనల్ మ్యాట్రిక్స్ అంటే ఏంటండి? ఈ డైగోనల్స్ అంటే ఇవే కదా, ఇవి తప్ప మిగతావన్నీ జీరోస్ ఉంటే దాన్ని డైగోనల్ మ్యాట్రిక్స్ అనేసి అంటున్నాం. Next scalar matrix. Scalar matrix అంటే ఏంటి అని అంటే ఇవన్నీ జీరోసే ఉంటాయి, ఈ డైగోనల్స్లో ఉన్న మాత్రం ఈ ఎలిమెంట్స్ ఉన్నాయి కదా, ఇవన్నిటి సేమ్ ఉండాలి. సేమ్ ఉంటే దాన్ని స్కేలార్ మ్యాట్రిక్స్ అంటాం. ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకున్నాం అనుకోండి, minus two zero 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 minus two zero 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 minus two. ఈ డైగోనల్లో ఉన్న నంబర్ అనేది సేమ్ ఉంది, మిగతావన్నీ జీరోస్ ఉన్నాయి కాబట్టి దాన్ని స్కేలార్ మ్యాట్రిక్స్ అనేసి అంటున్నాం. యూనిట్ మ్యాట్రిక్స్, యూనిట్ అంటేనే అర్థమవుతుంది. యూనిట్ అంటే ఏంటి? వన్. ఐడెంటిటీ మ్యాట్రిక్స్ అని కూడా అంటామండి దీన్ని. యూనిట్ అంటే వన్ అనేది కంపల్సరీ డైగోనల్లో ఉండాలి, ఆ నంబర్ అనేది డిఫరెంట్ సేమ్ ఉండకుండా వన్. ఐడెంటిటీ అంటే ఏంటి? వన్ కాబట్టి వన్ ఉంటే అటువంటి మ్యాట్రిక్స్ని మనము యూనిట్ మ్యాట్రిక్స్ అనేసి అని అంటున్నాం. నెక్స్ట్ ఏంటి? Null matrix. Null అంటే ఏంటి? ఏముండవు అంటే జీరో. మ్యాట్రిక్స్ మొత్తం జీరో ఉంటే దాన్ని నల్ మ్యాట్రిక్సెస్ అని అంటున్నాం. నెక్స్ట్ ఏంటి? రో మ్యాట్రిక్స్. రో మ్యాట్రిక్స్ అంటే ఒకటే రో ఉంటుంది, రో ఒకటి ఉంది, కాలం త్రీ ఉంది. రో మ్యాట్రిక్స్ అంటే ఒకటే రో ఉంది కాబట్టి దాన్ని రో మ్యాట్రిక్స్ అంటాం. కాలం మ్యాట్రిక్స్ అంటే వన్ టూ త్రీ కాలమ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని కాలం మ్యాట్రిక్స్. రో మ్యాట్రిక్స్ అంటే ఒకటే రో ఉంటుంది, కాలం మ్యాట్రిక్స్ అంటే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ట్రయాంగులర్. దీంట్లో ట్రై మ్యాట్రిక్సెస్లో ట్రయాంగిల్ మ్యాట్రిక్స్ ఉంటాయండి. దాంట్లో టూ టైప్స్ ఉంటాయి, ఏంటి? Upper triangular and lower triangular. ఇప్పుడు ఈ నంబర్స్ అనేటి ఇక్కడ మనకి ఉంది కదండి, ట్రయాంగిల్ అంటే ఏ విధంగా ఉంటుంది? ఈ విధంగా. అంటే ఇక్కడ వచ్చే నంబర్స్ అన్నీ ఏమైనా ఉండొచ్చు, ఇక్కడ ఉండే నంబర్స్ మాత్రం ఈ ట్రయాంగులర్ ఫామ్లో ఉండేది మాత్రం ఈ విధంగా జీరో ఉంటే ట్రయాంగిల్ ఫామ్లో జీరోస్ ఉంటే దాన్ని అప్పర్ ట్రై, కింద ఉంటే దాన్ని అప్పర్ ట్రయాంగులర్ అంటాము. ఇంకో పైన ఈ విధంగా ట్రయాంగులర్ షేప్లో ఉంది కాబట్టి దీన్ని లోవర్, పైన కింద ఉంటే అప్పర్, పైన ఉంటే లోవర్ ట్రయాంగులర్స్ అనేది అంటున్నాం. Next equalities of matrix. Equality matrix అంటే ఏంటండి?
ఇప్పుడు మ్యాట్రిక్సెస్ అనేవి ఎం బై ఎన్. ఇప్పుడు టూ మ్యాట్రిక్స్ ఉన్నాయి. టూ మ్యాట్రిక్స్ ఏ విధంగా ఉంటాయి? సేమ్ ఉండాలి, రోస్ సేమ్ ఉండాలి, కాలమ్స్ సేమ్ ఉండాలి. ఇక్కడ చూడండి one two three, three rows ఉన్నాయి, one two three, three rows ఉన్నాయి కదా. Next one two three columns ఉన్నాయి, వన్ టూ త్రీ. అంటే ఇప్పుడు రెండు ఈక్వల్ ఉన్నాయి కాబట్టి మ్యాట్రిక్సెస్ దీన్ని ఈక్వల్ మ్యాట్రిసెస్ అని అంటారు. ఇక్కడ for example four three five four three two and some ఉన్నాయి. కింద ఏబిసి వాల్యూస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏబిసి వాల్యూస్ కావాలి కాబట్టి దీన్ని ఈక్వల్ చేసుకుంటే ఇప్పుడు A is equal to two, B is equal three, C is equal one అవుతుంది కదా. దీన్ని ఈక్వల్ మ్యాట్రిసెస్ అని అంటున్నాం. మళ్ళీ ఒకసారి ఏం చేసుకున్నామో చెక్ చేసుకుందామండి. మ్యాట్రిక్స్ అంటే ఏమిటి అంటే arranging the numbers of rectangulars array comparison the rows and column rows and columns విధంగా ఉండేదాన్ని మ్యాట్రిక్స్ అంటున్నాం. స్క్వేర్ మ్యాట్రిక్స్ అంటే ఏంటి? రోస్ కాలమ్స్ అనేసి ఉంటాయి, ఆ రెండు సమానంగా ఉండాలి. Trace of trace of A trace of A అంటే ఏంటి? డైగోనల్స్ అన్నిటిని యాడ్ చేస్తే వచ్చే ఆన్సర్నే మనము ట్రేస్ అనేసి అనుకుంటున్నాం. నెక్స్ట్ డైగోనల్ మ్యాట్రిక్స్ అంటే ఏంటి? డైగోనల్లో ఈ ఈ విధంగా ఉన్న నంబర్స్ ఏమైనా ఉండొచ్చు, మిగతావన్నీ జీరోస్ ఉంటే దాన్ని డైగోనల్ మ్యాట్రిక్సెస్ అని అంటున్నాం. Next scalar matrix. Scalar matrix అంటే ఈ డైగోనల్లో ఉన్న నంబర్ మాత్రం కంపల్సరీ సేమ్ ఉండాలి, మిగతావన్నీ జీరోస్ ఉంటే అటువంటి మ్యాట్రిసెస్ని మనం స్కేలార్ మ్యాట్రిక్స్ అనేసి అనుకుంటున్నాం. Next unit matrix. Unit అంటే ఐడెంటిటీ. ఐడెంటిటీ అంటే ఏంటి? వన్ కాబట్టి నా డై డైగోనల్లో ఉన్న నంబర్స్ అన్నీ వన్ వన్లు ఉంటే అటువంటి మ్యాట్రిసెస్ని మనము యూనిట్ మ్యాట్రిక్స్ లేదా ఐడెంటిటీ అనేసి. నల్ మ్యాట్రిక్స్. నల్ మ్యాట్రిక్స్ అంటే ఏముండవు కాబట్టి ఆ మ్యాట్రిక్స్లో మొత్తం జీరోస్ అనేది ఉండాలి. Next row matrices. Row matrices అంటే రోస్ ఉంటా ఒకటే రో ఉంటుంది. కాలం మ్యాట్రిక్స్ అంటే ఈ విధంగా ఉంటుంది, కాలం ఒకటే ఉంటుంది. ఇక్కడ రో రో మ్యాట్రిక్స్ అంటే రో ఒకటే ఉంటుంది, కాలం అంటే కాలం ఒకటే ఉంటుంది. నెక్స్ట్ ట్రయాంగులర్ మ్యాట్రిక్స్. కింద ట్రయాంగిల్ అనేది జీరోస్ తోటి ఫామ్ అయితే దాన్ని అప్పర్ అంటున్నాం, పైన ఉంటే దాన్ని లోవర్ మ్యా ట్రయాంగులర్స్ అని. ఈక్వాలిటీ అంటే రో <coughs> రోస్ కాలమ్స్ ఈక్వల్ ఉండాలి. ఈ కింద ఏబిసి వాల్యూస్ ఇంకొక మ్యాట్రిక్సెస్లో ఉన్న వాటికి ఈక్వల్ చేస్తే వచ్చేటి మనకి ఏబిసి వాల్యూస్ అవుతుంది. Please subscribe my channel. Thank you. Thank you all.